హలో అండి, good morning to all, happy Sunday. ఈరోజు అయితే నా కిచెన్లో ఉన్న pantry unit యొక్క పూర్తి డీటెయిల్స్ అయితే ఈ సండే వ్లాగ్లో ఇస్తాను. అయితే ఈ pantry unit పెట్టుకోవడానికి రీజన్ ఏంటి అంటే ఎక్కువ ఐటమ్స్ పడతాయి ఒకటి, లుక్ వైజ్గా కూడా కిచెన్కి చాలా అందాన్ని అయితే ఇది తీసుకొస్తుంది. సో ఆ రెండు కారణాలతో అయితే ఈ longuninit పెట్టిద్దామని డిసైడ్ అయినప్పుడు మాకు కిచెన్లో longuninit ఎక్కడ పెట్టాలో అర్థం కాలేదు. అంటే ఇంత పెద్ద స్పేస్ తీసుకోవడానికి ఎక్కడ మాకు కనిపించలేదు. అందుకని చెప్పి మాకు ఎల్ షేప్ కౌంటర్ టాప్ వచ్చింది. So L shape counter top వస్తే ఆ కౌంటర్ టాప్ని కార్నర్లో మనకి ఎంతైతే లాంగ్ యూనిట్కి అవసరమో అంతవరకు కట్ చేపించి అక్కడ ఈ pantry unit అయితే పెట్టించామండి. అయితే ఈ pantry unit వచ్చేసి స్టెయిన్లెస్ స్టీల్ది కంప్లీట్గా. దీంట్లో టూ త్రీ టైప్స్ ఉంటాయి. మేము పెట్టించింది stainless steel door step company వాళ్ళది. ఇది వచ్చేసి ఎయిటీన్ థౌజండ్. తర్వాత లైఫ్ లాంగ్ వారంటీ ఉంటుంది. అంటే ఏదైనా మనకు తుప్పు పట్టినా ఏం పట్టినా మళ్ళీ కంప్లీట్గా మనకు pantry చేంజ్ చేసి కొత్తదైతే ఇస్తారు. దీంట్లో మొత్తం వచ్చేసి సిక్స్ షెల్ఫ్లు ఉంటాయి. సో మనకి పెద్దవి సిక్స్ వస్తాయి, తర్వాత డోర్కి సైడ్కి సిక్స్ వస్తాయి. అయితే టాప్లో చూసినట్టయితే మన కిచెన్లో యూజ్ చేసే ఐటమ్స్, అంటే కిచెన్ క్లీనింగ్కి యూజ్ చేసే ఐటమ్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ నేను టాప్లో పెట్టుకుంటాను. అంటే అవి ఒకసారి తీస్తే సరిపోతుంది కనుక టాప్లో ఎక్కువగా అవసరం ఉండదు కనుక టాప్లో అయితే అవి పెట్టుకుంటాను. తర్వాత రెండో దాంట్లో వచ్చేసి నేను మిక్సీ జార్స్ రెగ్యులర్గా వాడుతుంటాను కనుక వేరే ఏ షెల్ఫ్లలో పెట్టినా తీయాలి అని చెప్పి ఇదైతే జస్ట్ డోర్ ఓపెన్ చేసి తీసుకోవచ్చు అన్నట్టుగా రెండో దాంట్లో మిక్సీ జార్స్. మూడో దాంట్లో కూడా మిక్సీకి సంబంధించినవి ఏదంటే మనకు ఫ్లోరు, అది పిండి గోధుమ పిండి పట్టుకునేది, తర్వాత వెజిటేబుల్ స్లైసెస్, వెజిటేబుల్ గ్రీట్ చేసుకునే ఆ యూనిట్ మొత్తము ఇక్కడ థర్డ్ దాంట్లో. సో ఫోర్త్ దాంట్లో వచ్చేసి నాకు చిన్న మిక్సర్ గ్రైండర్ ఉంటుంది కదా ప్రిస్టేజ్. సో ఆ ప్రిస్టేజ్ మిక్సర్ గ్రైండర్కి సంబంధించిన యూనిట్, దాని జార్స్, దానికి వచ్చిన రెండు జార్స్ కంప్లీట్ అంతా ఇందులో ఉంటుంది. ఆ తర్వాత ఇది వచ్చేసి చిన్న జామ్ బాటిల్ పెట్టినట్టున్నాం ఎందుకో. ఇది ఇక్కడ వచ్చేసి ఏంటి అంటే మన పిల్లల లంచ్ బాక్సులలో మనం నాప్కిన్స్ పెడతాం కదా, ఆ నాప్కిన్స్, తర్వాత కిచెన్ని తూడ్చే నాప్కిన్స్ ఉంటాయి కదా, అవి ఉతుక్కున్న తర్వాత ఆరినాక ఇలా అయితే పెట్టుకుంటాను. ఇవి చాలా ఎక్కువగా యూజ్ చేస్తుంటాను. ఇక్కడ కింద వచ్చేసి కూడా నేను రెగ్యులర్గా ఎక్కువ ఏవి యూజ్ చేస్తానో అవి. ఇందులో వచ్చేసి టీ పొడి వాడిన తర్వాత మళ్ళీ దాని ఫ్లేవర్ పోకుండా మళ్ళీ అది అట్లాగే పెట్టి టప్పర్ వేర్లో పెట్టిన. ఇందులో వచ్చేసి ఎండుమిరపకాయలు కిచెన్లో కొన్ని పెట్టిన తర్వాత మిగిలినవి. ఆ తర్వాత వచ్చేసి హెన్న, తర్వాత రవ్వ, అటువంటివి అంటే ఎక్కువగా ఏదైతే వాడతానో అవి మాత్రమే pantryలో పెట్టుకుంటానండి. సో ఇది ఈ లాస్ట్లో వచ్చేసి ఇవి అయితే ఉంటాయి. ఇటువంటివి లాంగ్ మొత్తం ఎన్ని ఉంటాయి అంటే సిక్స్. తర్వాత ఇవి మనం సైజులు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఆ కార్నర్లో హోల్స్ లాగా కనిపిస్తున్నాయి కదా, సో వాటిని బట్టి మనం సైజులు అడ్జస్ట్ చేసుకోవచ్చు. సేమ్ ఇట్లాగే మళ్ళీ సైడ్కి అంటే డోర్కి కూడా సిక్స్ ఉంటాయి. కాకపోతే ఆ పెద్ద దాంట్లో ఇది కరెక్ట్గా హాఫ్ షేప్ వస్తుంది. సో నేను పైన ఏం పెట్టుకున్నానంటే ఇవి జిప్లాక్ కవర్స్ మనం ఫ్రిడ్జ్లో యూజ్ చేస్తాం కదా అవి. తర్వాత నేను ఎక్కువగా నాప్కిన్స్, పేపర్ నాప్కిన్స్ యూజ్ చేస్తాం కదా, టిష్యూ పేపర్స్, అవి చాలా వాడతాను కనుక అవంతా ఒక ర్యాక్లో. ఇవి వచ్చేసి ఏంటి అంటే మా పిల్లల నాప్కిన్స్, అదే మా పిల్లల అవి స్నాక్స్. సో ఈ స్నాక్స్ బాటిల్స్ ఖాళీ అయినా అవి ఇందులోనే పెట్టేస్తా. రెగ్యులర్గా వాళ్ళ స్నాక్స్ ఇందులో ఉంటాయి. అవి పుట్నాలు కార్తీక్ ఇష్టము, సో అవి పుట్నాలు అక్కడ పెట్టేస్తే తనకి ఇష్టం వచ్చినప్పుడు తీసుకుంటుంది. అవేమో పాల బాటిల్స్, అది నెయ్యి, ఇదేమో కసూరి మేతి. నేను మ్యాక్సిమం వంటలలో అన్నిట్లో కసూరి మేతి వేస్తాను. ఆ తర్వాత వచ్చేసి బెల్లము, ఇది కల్లుప్పు, అది కూడా వాటర్ లేదా పాలకు యూజ్ చేసే బాటిల్. సో బెల్లం పుట్నాలు ఎందుకంటే కార్తీ తింటుంది ఒకటి, మా ఇంటి ముందుకు ఆవు వస్తే మాకు బెల్లం పుట్నాలు పెట్టే అలవాటు ఉంది, అందుకని చెప్పి ఖచ్చితంగా బెల్లం పుట్నాలు అయితే అవి ఇంట్లో ఉంచుకుంటాను. ఆ తర్వాత వచ్చేసి అటుకులు కూడా పిండి రుబ్బేటప్పుడు వేస్తాను కనుక అటుకులను కూడా ఫ్రీక్వెంట్గా ఇంట్లో ఉంటాను, అవి కూడా ఎక్కువ యూజ్ చేస్తాను కనుక ఈ ప్యాంట్రీలో అయితే ఉంచుకుంటాను. అయితే చాలామంది అంటే ఎయిటీన్ థౌజండ్ అవసరమా అని అనుకునే వాళ్ళకి సేమ్ pantry లుక్ వైజ్గా బయట నుంచి పెట్టించుకొని లోపల ఈ pantry యూనిట్కి బదులుగా మనం షెల్ఫ్లు ఇచ్చుకుంటాం కదా, మామూలుగా మనం కార్డ్బోర్డ్ లాగా పెట్టేసి అట్లా షెల్ఫ్లు ఇచ్చుకున్నా మీకు జీరో ఖర్చుతో కిచెన్ లుక్ అయితే మారిపోతుంది. అంటే ఇది ఒక అడ్వైజ్, ఒకవేళ ఎయిటీన్ థౌజండ్ పెట్టడం వేస్ట్ అని అనుకునే వాళ్ళకి సేమ్ అట్లాగే పెట్టేసి అట్లా పెట్టుకున్నా కూడా బాగుంటుంది. ఇదండి నా kitchen pantry unit. Thank you.